హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to AlanatiArogyaPrayojanaaluకి. Friends, ఈ ఛానల్కి సబ్స్క్రైబర్లు కొంచెం తక్కువ మంది ఉన్నారు. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్క వీడియోని. ఎందుకంటేనండి, ఒక్క చెట్టుని నాటితే 10 మంది ప్రాణాలు కాపాడిన వాళ్ళు అవుతారండి. ఇది వాస్తవం. అందుకనే చెట్ల గురించి చేసే నేను పోరాటంలో మీరు భాగస్వాములు కండి. ప్రతి ఒక్కరూ చెట్ల గురించి అవగాహన పెంచండి. పూర్వం అంటే అలనాటి ఆరోగ్య ప్రయోజనాలు ఏమున్నాయి, మన వాళ్ళు ఎలా బతికేవారు అనేసి ప్రతి ఒక్క వీడియోలో ఒక్కొక్క చెట్టు గురించి ఒక్కొక్క వాటి గుణాలు తెలుపబోతున్నాను. సో మీరు వీడియోని చివరిదాకా చూడండి. ఈరోజు కూడా మనకు A to Z పనికొచ్చే ఒక చెట్టు గురించి చెప్పబోతున్నాను. ప్రతి ఒక్కరు తెలుసుకోండి. ఆల్రెడీ యూట్యూబ్లో ఎంతోమంది ఎంతో మహానుభావులు, గొప్ప గొప్ప వాళ్ళు నేను చూపించబోయే చెట్టు గురించి చెప్పే ఉన్నాలే. కానీ ఏదో ఒక చెట్టు గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఎవ్వరూ ఇవ్వలేదండి. నేను ఒక్కొక్క చెట్టును చూపిస్తూ ఒక్కొక్క ఇన్ఫర్మేషను చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నానండి. సో మీరు ఆదరిస్తారని, సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ముఖ్యంగా చెట్లను నాటండి. ఈ తరానికి, వచ్చే తరానికి, రాబోయే తరానికి, అన్ని తరాలకి కాపాడేదే మనకు చెట్లండి. ఓకే, సో చెట్లను నాటండి, పెంచండి. ప్రతి ఒక్కరికి చెట్ల గురించి అవగాహన పెంచండి. చెట్ల గురించి నేను చేసే ఈ పోరాటంలో మీరు కొంచెం భాగస్వాములై నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో చాలామంది లేడీస్ని సపోర్ట్ చేస్తారండి. వాళ్ళకు చూడడానికే మాత్రమే మనకు ఆనందాన్ని ఇస్తారు, కానీ వాళ్ళ ద్వారా మనకి ఎటువంటి ఫలితం అనేది ఉండదు. నాలాంటి వారికి సపోర్ట్ చేస్తే ఫ్యూచర్లో మీ కుటుంబీకులకి, అంటే మీ రాబోయే తరాలకి ఎవరికో ఒకరికి కంపల్సరీగా చెట్ల గురించి అవగాహన అయితే ఉంటుందని ఆశిస్తున్నాను. దయచేసి ఇప్పుడు నేను లెంత్ అనేది వీడియో కూడా చేయను. ఓకే, చూడండి, నేను ఆల్రెడీ ఈ చెట్టుని ఎందుకు ఎంచుకుంటానంటేనండి, ఇలాంటి చెట్లు చాలా ఉన్నాయి. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి అండి ప్రతి ఒక్క చెట్లు చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి చూడండి ఇక్కడ. కానీ నేను ఈ చెట్టునే ఎందుకు ఎంచుకున్నాను చూడండి, దీనికి ఆకులు అనేసి మొత్తం తినిపోయాయండి, జాలి జాలిగా ఉన్నాయండి. ఇది వచ్చేసి అతిబల చెట్టు. అతిబల చెట్టు గురించి ప్రతి ఒక్కరు మీకు తెలిసే ఉంటుందండి. అంటే ఇది పురాతన కాలం నుంచి మనకు మన శరీరానికి ఎలా ఉపయోగపడేది అనేసి ప్రతి ఒక్కరు చెప్తున్నారండి. దీన్ని A to Z మనం ఎలా వాడాలి, దీనివల్ల ప్రయోజనాలు ఏంటి మనకు, అలనాటి అంటే మన అప్పటి తరాలు, మన పూర్వీకులు దీన్ని ఏ విధంగా యూజ్ చేసేవారు. మన పూర్వీకులు లేరు కాబట్టి, మన తాతలు ముత్తాతలు లేరు కాబట్టి వాళ్ళు నేర్పిన కొంచెం అంతో ఇంతో విద్యని నాటు రూపంలో మీకైతే తెలియజెప్పడం జరుగుతుంది. ఇది విలేజ్ టిప్స్ అండి. నేను ఏదో సిటీలో ఉండి చేయట్లేను. పక్కా విలేజ్లో ఉండి బర్రెలు, గొర్రెలు, గొడ్లు, గాయాలు కాయ కష్టం చేసి మరీ తెలిసిన వాటిని మీకు అందజేస్తున్నాను. సో అటువంటి వారికి మీరు హెల్ప్ చేస్తారని ఆశిస్తున్నాను. అయితే ఇది అతిబల చెట్టు అండి. ఈ అతిబల చెట్టు మనకు మామూలుగా ఉపయోగం లేదండి. ప్రతి ఒక్కటి బ్రహ్మాండమైన ఉపయోగాలు అయితే ఉన్నాయి, మామూలు ఉపయోగాలు లేదండి. ఇది పురాతన కాలంలో కూడా ఉందండి. ఇది అంటే అతిబల అంటే అతిగా బలం తెచ్చే చెట్టు. ఓకే, అది అతిగా బలం తెచ్చే చెట్టు కాబట్టి దీన్ని అతిబల చెట్టు అనేది పిలవడం జరుగుతుంది. ఇప్పుడు దీని ఆకులు, దీని కాయలు, దీని కాండం, వేరు, ఇవన్నీ మనకు చాలా లాభాలు ఇచ్చే చెట్టు అండి. అంటే మన శరీరంలో ఎటువంటి సమస్యలు ఉన్నానండి, మన శరీరానికి ఏ విధంగా కావాలో ఆ విధంగా తీర్చిదిద్దే ప్రయత్నంలో సహాయపడే ఏదైనా ఉందా అనుకుంటే చెట్లేనండి. చెట్లు సరైన పద్ధతిలో యూజ్ చేసే పద్ధతి తెలిస్తే మాత్రం మీకు ఎవ్వరికి ఎటువంటి అంటే మనం ఈ వాతావరణం నుంచి వచ్చే ఇబ్బందుల వల్ల మనకు ఏ ఇబ్బందులు కావండి. ఓకే, అయితే ఫస్ట్ మన పూర్వీకులు అంటే అలనాటి మన తాతలు ముత్తాతలు దీన్ని ఎలా యూజ్ చేసేవారు ఇప్పుడు తెలుసుకుందామండి. ఏ ఏ ప్రయోజనాలు కూడా ఉంటాయో తెలుసుకుందామండి. ఇందులో కొన్ని నేను మర్చిపోతే మాత్రం తెలిసిన మహానుభావులు ఎవరైనా ఉంటే మాత్రం తెలిసిన వాళ్ళకి కామెంట్ చేయండి, వీడియోని షేర్ చేయండి. ఓకేనా? అతిబల ఫస్ట్ అండి. అతిబల ఆకులు చూడండి, ఇది లేత ఆకు. లేత ఆకుల్ని యూజ్ చేస్తే ఇప్పుడు ఫర్ సపోజ్గా మీ శరీరంలో బలం బాగా రావాలనుకుంటే దీన్ని ఏదైతే అతిబల చెట్టు ఆకులు తినమని చెప్తారండి మన పూర్వీకులు, పెద్దలు, తెలిసిన మహానుభావులు. ఓకే, మరి ఆకులు తినమని చెప్తే మనకు బలం వస్తుందని కొంతమంది ఏం చేస్తారంటేనండి, ఇప్పుడు చూడండి, ఈ ఆకులు తీసుకుంటే దీని మొత్తం బెజ్జలు ఉన్నాయి. ఓకే, దీన్ని మనం ఎవరు తీసుకోము, నేను కూడా తీసుకోను, నేను కూడా చెప్తున్నాను. చూడండి, ఇక్కడ మంచి ఆకు ఉంది కదా, ఇది లేత ఆకుల్ని తీసుకుంటారు. కానీ మనం లేత ఆకుల్ని తీసుకుంటే ఈ ఆకుల ద్వారా అంటే ఈ అతిబల చెట్టు ఆకుల ద్వారా మనం కలిగే లాభాలు ఏవైతే ఉన్నాయో అంత తొందరగా రావన్నమాట. పూర్వం అలా చేసేవారండి. ఓకేనా? ఆ లేత ఆకుల్ని అస్సలు తీసుకోపోయేవారు కాదు. ఎందుకంటే మనం చిన్న ఉదాహరణ చెప్తాను చూడండి, ఎవరైనా సరే ఏదైనా తినాలనుకుంటే అది తినే పద్ధతిలో అంటే లేత కాయల్ని మనం తినగలుగుతామా? అప్పుడే పుట్టిన కాయ కానీ జామకాయలు మనం తినగలుగుతాం, ఒగరుగా ఉంటుందండి. కానీ కాయకు ఒక తినే రోజంటూ ఒక ఉంటుంది. కొన్ని రోజులకి, ఒక 10 రోజులకు, 15 రోజులు, కాసిన ఒక 20 రోజులకు ఉదాహరణ చెప్తాను. అలా తింటేనే దాని గుణాలు అనేసి పుష్కలంగా ఉంటాయి, మన శరీరానికి ఏదైతే కావాలో అది ఉంటుందన్నమాట. కానీ కొంతమంది ఏం చేస్తారంటే జామకాయలు తినమని చెప్పారు కదా అనేసి పచ్చి ఒగరు అన్నీ తింటే పనికిరావు కదా. అందుకనే అతిబల చెట్టు ఆకులు తినమని కదా అనేసి, తినమని చెప్పారు కదా అనేసి ప్రతి ఒక్కరు ఏం చేస్తారంటే లేత ఆకుల్ని తీసుకుంటారండి. లేత ఆకులు ఇలా ఉంటాయన్నమాట మంచి. కానీ ఇవి ఆల్రెడీ ఇగో ఈ లేత ఆకుల్ని ఏ అయితే ఈ పురుగులు ఉన్నాయో ఇవి వదిలిపెట్టాయన్నమాట. ఎందుకంటే లేతాకులో గుణం ఉండదు. దీన్ని పురుగు కూడా తెలుసు అన్నమాట కీటకాలకి. ఇందులో తిరిగే కీటకాలకి కూడా, పురుగులకి, పురుగు బుషి కూడా తెలుసు అన్నమాట. దీని ఆకు తింటే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి కొంచెం ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉంటాయి కాబట్టి మనం ముందస్తుగా అతిబల ఆకుల్ని మనం బ్రహ్మాండంగా తినేస్తే మనం ఎటువంటి రోగాల బారిన పడం అనేసి తెలుసు కాబట్టి మొత్తం తినేసాయన్నమాట. ఓకే, మనం ఎవరైనా సరే మీ ఏ ఆరోగ్య బలానికి ఏదైతే మహానుభావులు చెప్పారో అది మీకు రావాలనుకుంటే మాత్రం లేత ఆకుల్ని తీసుకోకండి, ముదిరిన ఆకులు తీసుకోవాలి. ఓకే, ముదిరిన ఆకులు కింద ఇలా ఉంటాయన్నమాట, ఇవి తినేసాయన్నమాట. పురుగు బుషి కూడా తెలుసు కాబట్టి. ఇంకొకటి దీన్ని కాండం అండి. దీని కాండం అంటే ఇలాగనే ఇక్కడనే ఉంటుందండి. అంటే వేరు మధ్యలో అనేసి ఉంటుంది. ఇవి కాండం అంటే ఇక మొదల్లో ఇలా గీకితే ఈ గీకి లోపల నుంచి వచ్చేదే దాన్ని కాండం అంటారండి. దీన్ని కాండం తీసుకుంటారు. ఇంకొకటి ఈ చెట్టును మనం పీకితే వేరు అనేది రావడం జరుగుతుంది. దాన్ని వేరు కూడానండి మనం శుభ్రపరచుకోవాలి. ఏదన్నా సరే బలానికి లేదా ఏదన్నా మీరు ఎటువంటి ఆరోగ్య ప్రయోజనం కలిగే సమస్య ఏదన్నా ఉన్నా అది పోవాలని ఎవరైనా అనుకోని అతిబల చెట్టు గురించి మీరు తీసుకోవాలి అనుకుంటే మాత్రం వేరుని ఫస్ట్ మీరు శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలండి, ఇక 2 ఇంచుల ముక్కలు కట్ చేసుకొని మీరు ఎవరైనా సరే పాలలో ఉడకబెట్టుకొని ధర నీడలో ఎండబెట్టుకొని దాన్ని చూరం చేసుకొని మీరు ఏదైతే ప్రయోజనాల కోసం తినాలి అనుకుంటున్నారో అది తినాలి మీరు. ఓకే, అందులో కొంచెం తేనె వేసుకొని తినాలి. ఇవి ఏదైతే అతిబల చెట్టు ఆకులు, కాండము, వేరు ఇవి తినే పద్ధతి అన్నమాట. సో దీంట్లో కొంతమంది ఏం చెప్తారంటేనండి, దీంట్లో మీరు ఏదన్నా సరే బాదం పప్పు, జీడిపప్పు, మిరియాలు, ఓకేనా, మీరు సారీ మిరియాలు అంటున్నాను, లవంగాలు, ఓకే, ఇంకా తేనె, ఇవన్నీ మీరు ఆకు పొడి తినాలనుకుంటేనండి అందులో తేనె ఒక చెంచా కలుపుకొని తినొచ్చు. అప్పటి వాళ్ళు అలా చేసేవారండి. ఇప్పుడు నాటు తేనె అనేసి కొంచెం ఇబ్బందికరమైన అంశాలు, అంటే మొత్తం కల్తీ అయిపోయింది. అంటే తేనె మీద అందరూ పడుతున్నారు కాబట్టి అనేసి వాళ్ళందరూ కొంచెం కల్తీ అనేసి చేసేస్తున్నారు. ఒరిజినల్ తేనె అనేసి పల్లెటూరులో ఉండే వాళ్ళకి, విలేజ్లో ఎవరైతే ఉంటారో నాటు గురించి, నాటు వైద్యం కానివ్వండి, నాటు అంత స్వచ్ఛంగా ఏదైతే ఉంటుందో అది తెలిసి ఉంటుంది కాబట్టి మీరు వీళ్ళైతే ఎవరైనా సరే సిటీలో ఉండే వాళ్ళు ఎప్పుడైనా ప్రతి ఒక్కరు సిటీలో ఉండి పెరగరు కాబట్టి మీ పల్లెటూరుకి వెళ్ళేటప్పుడు, విలేజ్కి వెళ్ళేటప్పుడు స్వచ్ఛమైన ఎక్కడైనా తేనె ఉంటే తీసుకురండి, తీసుకొచ్చి స్టోర్ పెట్టుకోండి, నిల్వ ఉంచుకొని మీరు ఎప్పుడైనా సరే ఏదైనా ఇలాంటి పద్ధతుల ద్వారా చేసుకొని మీరు ఆరోగ్యంగా అయితే ఉండొచ్చు. సో ఈ అతిబల చెట్టు గురించి అందుకు మన పనికి వస్తుంది. ఈ సృష్టిలో ఈ అతిబల చెట్టు అందుకు ఉన్నది. ఇంకా చాలా రకాల ప్రయోజనాలు ఉన్నాయి. సో ప్రతి ఒక్కరు ఎవరైనా తెలిసిన మహానుభావులు ఉంటే చెప్పండి. వచ్చే జనరేషన్ కంటే రాబోయే తరానికి, ఈ తరానికి, ఓకేనా, ప్రతి ఒక్కరికి ఇది అతిబల చెట్టు అని చూపించండి. ఈ అతిబల చెట్టు వల్ల బలం బాగా వస్తుంది. ఎవరైనా సరే బక్కగా ఉన్న వాళ్ళు లావు అవుతారు. ప్రతి ఒక్కరికి ఎప్పుడో ఒకసారి అయితే కంపల్సరిగా మనకి మొగాడిగా పుట్టినందుకు మనకు ఈ ఆకులతోని, ఈ అతిబల చెట్టుతోని కంపల్సరీగా అవసరం అనేది ఉంటుందన్నమాట. సో మీకు మిగతా అవసరాలు తీరే ఉన్నాయి, కానీ అవి మనకు సైడ్ ఎఫెక్ట్ తీసే అవకాశాలు ఉండొచ్చు. ఇది స్వచ్ఛమైనది.
మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే అడిగి తెలుసుకొని మీరు ఆరోగ్య ప్రయోజనాలు అయితే చేయండి. సో మీరు అతిబల చెట్టు నాటడానికి, అతిబల చెట్టు గురించి ఇంకా ప్రయత్నాలు చెప్పే ప్రయత్నాలు చేయండి. అతిబల చెట్టు చాలా బ్రహ్మాండమైన చెట్టు, A to Z వస్తుందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదండి అతిబల చెట్టు గురించి రహస్యాలు. ఇంకా చాలా ఉన్నాయి, తెలిసిన వాళ్ళు ఇంకా చెప్పండి. అతిబల చెట్టు గురించి తరానికి చెప్పండి, వచ్చే తరానికి, రాబోయే తరానికి. ఓకే, సో ఇప్పుడు దాకా ఎవరైతే చూశారో, చూసి కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ యాక్టివేషన్ చేసుకోండి. సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఓకేనా? So bye friends.